నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో అంగన్వాడీల పాత్ర కీలకం. హైకోర్టులో మోహన్ బాబుకు చుక్కెదురు. తెలంగాణ రాష్ట్రంలో ఈ దేశంలో అదానీ, మోదీ, బీజేపీ మాత్రమే ఉండాలని బీజేపీ చూస్తోంది. ప్రభుత్వం వడ్లు కొనుగోలు చేయకపోవడంతో కర్ణాటకలో అమ్ముకోవటానికి వెళ్తున్న తెలంగాణ రైతులు. భక్త రామదాసు కళాక్షేత్రం ఆధునీకరణకు డీపీఆర్ తయారు చేయాలి అని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆదేశం. అనపర్తి మండలం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ. ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో అంగన్వాడీ ఉపాధ్యాయ పాత్ర కీలకమని కలెక్టర్ వలూరి క్రాంతి అన్నారు. ఆందోల్ సమీపంలోని ఒక ఫంక్షన్ హాల్లో అంగన్వాడీల మేళాను గురువారం ప్రారంభించారు. వారు మాట్లాడుతూ అంగన్వాడీలో చదివే చిన్నారులకు పౌష్టిక ఆహారంతో పాటు మంచి బోధన అందించాలని తెలిపారు. అంగన్వాడీలు తయారు చేసిన వస్తువులను చూసి ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి లలిత కుమారి పాల్గొన్నారు. హైకోర్టులో మోహన్ బాబుకు చుక్కెదురైంది. ఇక మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. టీవీ నైన్ జర్నలిస్టు రంజిత్ పై దాడి కేసులో మోహన్ బాబు ముందస్తు బెయిల్పై హైకోర్టులో విచారణ. ఇక సోమవారం వరకు అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరినట్టుగా తెలుస్తోంది. ఇక మోహన్ బాబు న్యాయవాది కౌంటర్ దాఖలు చేశాక తీర్పు ఇస్తామన్నారు కోర్టు. ఇక తదుపరి విచారణ సోమవారానికి వాయిదా వేసింది. ఖమ్మం నగరంలో సాంస్కృతిక ప్రదర్శనలకు వేదికగా ఉన్న భక్త రామదాసు కళాక్షేత్రాన్ని ఆధునీకరణ చేసేందుకు డీపీఆర్ తయారు చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ నగరంలోని శ్రీ భక్త రామదాసు కళాక్షేత్రాన్ని సందర్శించి కళాక్షేత్రంలో చేపట్టిన ప్రూఫ్ లీకేజ్, మరమ్మతు పనులు, ఎంట్రీ కలర్ వాష్ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా కళలకు, కళాకారులకు పుట్టినిల్లు అయిన ఖమ్మం జిల్లాలో ఉన్న శ్రీ భక్త రామదాసు కళాక్షేత్రాన్ని ఆధునీకరించి ప్రైవేట్ ఫంక్షన్ హాల్ కు దీటుగా తయారు చేయాలన్నారు. భక్త రామదాసు కళాక్షేత్రంలో ఇంటీరియర్ మరింత ఆకర్షణీయంగా తయారు చేయటం, సౌండ్ ఆడియో వ్యవస్థను మెరుగుపరచడం, డయాస్ ఏర్పాటు, పూర్తిస్థాయిలో లైటింగ్ ఏర్పాటుకు చర్యలు, గోడలకు ఆకర్షణీయమైన వాల్ పెయింటింగ్స్, సిట్టింగ్ అరేంజ్మెంట్స్, కళాక్షేత్రం బయట పరిసరాల్లో గ్రీనరీకి చర్యలు వంటి అంశాలపై సంబంధించి హైదరాబాద్ నుంచి ఆర్కిటెక్చర్ను పిలిపించి డిజైన్ మోడల్ రూపొందించి డీపీఆర్ తయారు చేయాలని కలెక్టర్ ఆదేశించారు.
అనపర్తి మండల మహాత్మాగాంధీ జయంతి గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక అనపర్తి ఎంపీడీఓ కార్యాలయంలో అనపర్తి మండల పరిషత్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొని గతంలో జరిగిన అవకతవకలపై ఫీల్డ్ అసిస్టెంట్లను, అధికారులను ప్రశ్నించారు అనపర్తి శాసనసభ్యులు నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి. అనంతరం అనపర్తి శాసనసభ్యులు నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ మత్తర్ల మాయాజలంతో కోట్ల రూపాయలు పక్కదారి పట్టించిందని గుర్తించారు. అనపర్తి మండలంలో పదకొండు గ్రామాలకు సంవత్సర కాలంలో ఎనిమిది పాయింట్ మూడు ఎనిమిది కోట్ల ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో అనేక కార్యక్రమాలు జరిగాయని, వాటిపై ఈరోజు అనపర్తి ఎండీఓ ఆఫీస్ ప్రాంగణంలో సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించగా అనేక అవకతవకలు బయటపడ్డాయన్నారు.
శ్రీను గారు కొంచెం వెనక్కి వెళ్ళరా.
ఏ విధంగా జరుగుతాయి? పక్క డిపార్ట్మెంట్స్ ఎంత పకడ్బందీగా జరుగుతాయి అమౌంట్ రికార్డింగ్ అంటే ఇక్కడ ఆట విడుపు కింద ఉందంతే. అక్కడ లోకల్ నాయకులకు వీడి చేయడం ఇదే పరిస్థితి. ఎన్ఎస్ఎస్ మీరు మస్తు ఎక్స్ట్రా డైలీ అన్నీనండి. అన్ని ఎన్ని ఎన్ని రకాల దారుణాలు చేయాలో అన్ని రకాల దారుణాలు చేశారు. చెప్పండి. ఈరోజు అనపర్తి మండలంలో ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ నిర్వహించడం జరుగుతూ ఉంది. జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులు అందరూ హాజరు కావడం జరిగింది. ఇవాళ జరుగుతున్న వ్యవహారాలు చూస్తూ ఉంటే ఇది ఉపాధి ఎవరికి కల్పిస్తున్నారో అర్థం కాని పరిస్థితి. భారత ప్రభుత్వం ఒక బృహత్తరమైన ఆశయంతో ఉపాధి లేని వాళ్ళకి ఉపాధి కల్పించాలి, పని దినాలు కల్పించాలి, తద్వారా ఆహారం లేక ఇబ్బంది పడుతున్న వారికి కనీసం కొంతైనా ఆహారం తినే విధంగా వారికి సౌలభ్యం కల్పించాలనే ఒక మహత్తర ఆశయంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తే, ఈ అనపర్తి మండలంలో జరుగుతున్న వ్యవహారం చూస్తే ఇక్కడ నాయకులకు ఆహారం కల్పిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు రెండు గ్రామాలు నేనుండగా సామాజిక తనిఖీ జరిగింది. రామవరం ఒకటి, పెడపర్తి ఒకటి. ఎంత దారుణమైన వ్యవహారాలు వెలుగు చూస్తూ ఉన్నాయంటే, అనపర్తి మండలానికి సంబంధించి ఎనిమిది కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయల పని ఈ సంవత్సరం జరిగితే, దానిలో ఒక ఫీల్డ్ అసిస్టెంటు తన సొంత ఇంట్లో తల్లికి అన్నగారికి కూడా మస్తర్లు వేసుకోవడం, కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి మస్తర్లు వేయడం, ఇంత దారుణంగా వ్యవహారం జరుగుతూ ఉంటే ఆ పైన పై స్థాయి అధికారులు కూడా మిన్నకుండడం, వారితో కుమ్మక్కవడం, ఈ విధంగా తప్పుడు మస్తర్లు, వేసి పైనున్న నాయకులకి అందజేయడం. మరి నీతి నిజాయితీకి మారుపేరని మాజీ శాసనసభ్యులు పెద్ద పెద్ద మాటలు చెప్పేవారు. మరి ఇవాళ వారికి ప్రధానమైన నాయకులు ఉన్న గ్రామాల్లో ఇంత దారుణంగా అవినీతి అక్రమాలు వెలుగు చూస్తూ ఉంటే ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్ళినట్టు వారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. షాడో ఆనాటి షాడో ఎమ్మెల్యే గారికి చేరిందా, గ్రామస్థాయి నాయకులతోనే పరిమితం అయిందా, ఏమీ తెలియని పరిస్థితి. మరి అధికారులను కోరేది దీనిపైన నిశ్చితంగా పరిశీలన చేయాలి, బాధ్యులపైన కఠినంగా శిక్షలు విధించడమే కాకుండా వారు దిగమింగిన సొమ్ముని వెనక్కి రప్పించే కార్యక్రమం చెయ్యాలనేది కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. మరి ఒక నవ్వులాట మాదిరిగా ప్రభుత్వ ధనం దుర్వినియోగం అవుతుందనే బాధ ఏ కోసానా కూడా ప్రభుత్వ ఉద్యోగుల్లో కనిపించకపోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా దీనిపైన సంపూర్ణంగా ఆడిట్ జరగాలి. ఎవరెవరైతే ప్రభుత్వ ధనాన్ని కైంకర్యం చేశారో వారి దగ్గర నుంచి రికవరీ చేయడమే కాకుండా చట్ట ప్రకారంగా వాటిపైన కఠినమైన శిక్షలు విధించాలని పీడీ గారిని కానీ జిల్లా కలెక్టర్ గారిని కానీ కోరుతా ఉన్నా. తప్పనిసరిగా ప్రభుత్వం ఆ విధంగా చర్యలు తీసుకునే విధంగా మేము చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
దేశంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రధాని మోదీ బీజేపీ మాత్రమే ఉండాలని బీజేపీ చేస్తుంది. ప్రతి పౌరుడి సమానత్వం కోసం రాహుల్ గాంధీ పోరాడుతున్నారు. మను ధర్మశాస్త్రంను బీజేపీ పాటిస్తోంది. కుల మత ధనిక అంతరాలను సూచించే మను ధర్మశాస్త్రంను బీజేపీ అనుసరిస్తోంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తలచడాన్ని అమిత్ షా తప్పు పట్టడమంటే అంబేద్కర్ను అవమానించడమే. దేశ ప్రజలకు అమిత్ షా క్షమాపణ చెప్పాలి. అట్టడుగు వర్గాలకు దేవుడు అంబేద్కర్ రాజ్యాంగంను తొలగించాలని బీజేపీ కుట్ర బయటపడింది. అంబేద్కర్ ఔన్నత్యాన్ని చాటింది నెహ్రూ, గాంధీ కుటుంబం పార్టీ అంటున్న మోదీ మూడుసార్లు సీఎంగా, మూడుసార్లు ప్రధానమంత్రిగా ఎందుకున్నారు? అంబేద్కర్ పేరు లేకుండా చేసే కుట్ర చేస్తోంది. ఇక భవిష్యత్తులో ఒకే ఎన్నిక, ఒకే పార్టీ, ఒకే వ్యక్తి అనే కుట్రకు బీజేపీ తెరలేపింది అని తెలంగాణ మంత్రి సీతక్క ఫైర్ అయ్యారు.
గత కొంతకాలంగా పార్లమెంట్లో జరుగుతున్నటువంటి చర్చను మనం చూస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఒకే వ్యాపారవేత్త ఉండాలి, అది ఆదాని ఉండాలి. ఈ దేశంలో మొత్తం ప్రధానమంత్రి ఉండాలి, అది మోడీ ఉండాలి. ఈ దేశంలో ఒకే పార్టీ ఉండాలి, అది బీజేపీ ఉండాలనే టార్గెట్గా బీజేపీ మరి వ్యవహరిస్తున్న తీరు మనకు అద్దం పడుతుంది. మా పార్టీ తరపున ఎల్ఓపి లీడరు రాహుల్ గాంధీ గారు ప్రతినిత్యం ప్రజల కోసం, అట్టడుగు వర్గాల సంక్షేమం కోసం, ఈ దేశ భవిష్యత్తు, ఈ దేశ హక్కులు, ఈ దేశ అస్తిత్వం, దేశ ప్రతి ఒక్క పౌరుని యొక్క మరి డెమోక్రసీ ఇవన్నీ కూడా రాజ్యాంగంలో ఉన్నాయి. ఇది కాపాడుకోవాలి అని అంబేద్కర్ గారిని పదే పదే గుర్తు చేస్తూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆనాడు నెహ్రూ గారు చట్టబద్ధత కల్పించి ఈ భారతదేశాన్ని ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి డెమోక్రటిక్ స్టేట్గా, అదేవిధంగా beauty of greatest of great constitution ఉన్నటువంటి దేశంగా ఇవాళ ఉనికిలోకి తీసుకొస్తే సహించలేక మనుధర్మ శాస్త్రాన్ని పాటించే బీజేపీ పార్టీ ఇవాళ మనుధర్మ శాస్త్రం అంటే మరి అట్టడుగు వర్గాలకు చదువు దూరం చేయబడ్డది, అంటరానితనం తీసుకురాబడ్డది, మహిళలను అణిచివేసినటువంటి సంస్కృతి, వర్ణ కుల మరి అదే విధంగా జాతి విభేదాలతో పరిపాలించేది మనుధర్మ శాస్త్రం. సమానత్వం, ఆడ మొగ సమానులే, బీద బిక్కి అందరు సమానులే. అసమానతకు గురవుతున్నటువంటి అట్టడుగు వర్గాలకు, కులాలకు మరి అత్యధిక ప్రాధాన్యతనిచ్చి ఈ సమాజంలో అంతరాలు లేనటువంటి మరి ప్రోగ్రెస్ని తీసుకురావడం కోసం భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయుణ్ణి తలుస్తే ఇవాళ అమిత్ షా గారి యొక్క అహంకారము మరి పడగ విప్పి బుసగొట్టింది. దాని ఫలితమే మీరు అంబేద్కర్ అంబేద్కర్ అంటే మరి ఏం సాధించలేరు, కానీ దేవుణ్ణి పేరు తెలిస్తే మీరు స్వర్గానికి పోతారంటారు. అది కూడా మీరు చెప్పే దేవుణ్ణే తలవాలి, మాకంటూ వేరే దేవుళ్ళు లేవు. ఈరోజు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో మాకంటూ ఉన్నటువంటి దేవుళ్ళు మా జీవి.
ప్రభుత్వం వడ్లు కొనుగోలు చేయకపోవడంతో కర్ణాటకలో అమ్ముకోవటానికి వెళ్తున్నారు తెలంగాణ రైతులు. ఇక సరిహద్దులో తెలంగాణ రైతులను అడ్డుకున్నారు కర్ణాటక రైతులను పోలీసులు. ఇక ప్రభుత్వ సన్న ఓట్లకు బోనస్ అని దొడ్లు వడ్లు కొనటం లేదంటూ పక్క రాష్ట్ర కర్ణాటకలో అమ్ముకోవటానికి రైతులు వెళ్తున్నారు. ఇక కర్ణాటక బార్డర్ కృష్ణా మండలం వాస్ నగర్ చెక్పోస్ట్ దగ్గర తెలంగాణ రైతుల ట్రాక్టర్లను అడ్డుకుంటున్నారు ఇక కర్ణాటక రైతులను పోలీసులు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతన్నలు మండిపడుతున్నారు.
ಕರ್ನಾಟಕ ರಾಜ್ಯ ರೈತ ಸಂಘಕ್ಕೆ, ಕರ್ನಾಟಕ ರಾಜ್ಯ ರೈತ ಸಂಘಕ್ಕೆ, ಕರ್ನಾಟಕ ರೈತ ಸಂಘಕ್ಕೆ ಜೈ ಜವಾನ್, ಜೈ ಜವಾನ್, ಜೈ ಜವಾನ್, ಜೈ ಕಿಸಾನ್.
ಕರ್ನಾಟಕ ರಾಜ್ಯ ರೈತ ಸಂಘಕ್ಕೆ, ಕರ್ನಾಟಕ ರಾಜ್ಯ ರೈತ ಸಂಘಕ್ಕೆ. ಕರ್ನಾಟಕದ ಭತ್ತಗಳಿಗೆ ಆಂಧ್ರ ಪ್ರದೇಶ ಹಾಕಿರುವ ನಿರ್ಬಂಧವನ್ನು ಮುಕ್ತಗೊಳಿಸಲೇಬೇಕು, ಬೇಕೇ ಬೇಕು. ರೈತ ವಿರೋಧಿ ತೆಲಂಗಾಣ ಸರ್ಕಾರಕ್ಕೆ, ತೆಲಂಗಾಣ ಸರ್ಕಾರಕ್ಕೆ ಬೇಕೇ ಬೇಕು. ಯಾತಕ್ಕಾಗಿ?
ఇటీవలే గ్రూప్ ఫోర్ పరీక్షల్లో ప్రతిభ కనబర్చిన వార్డు ఆఫీసర్లుగా ఎంపికైన వారిలో నలభై మూడు వార్డు ఆఫీసర్లను, ముగ్గురు జూనియర్ అకౌంటెంట్స్ ను ఖమ్మం కార్పొరేషన్ కి ఇవ్వగా ఈ రోజు పదిహేను మంది వార్డు ఆఫీసర్లు, ఒక జూనియర్ అకౌంటెంట్ ఈ రోజు జాయిన్ అయ్యి కమిషన్ అభిషేక్ అగస్త్యను మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. మోడల్ స్కూల్ను పరిశీలించారు అదనపు కలెక్టర్ చంద్రశేఖర్. బుధవారం ఆకస్మికంగా పరిశీలించారు. పాఠశాల ఆవరణను చూశారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించాలని ఉపాధ్యాయులకు సూచించారు. ఇక నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అందరి నెంబర్లు ఉంటాయి, నేను ఎక్కడికి వెళ్ళిపోతాయి, నెంబర్లు ఎక్కడ పోతాయి?
ఆడు మనల్ని దగ్గర అప్పుడే బుద్ధిగా ఇలా రారా, ఇలా రారా, అలా కాదు, ఎలా నువ్వు ఇలా రా, నువ్వు ఇలా రా. బుద్ధిగా నా నెంబరో నా నెంబరో చచ్చిపోతున్నావు. సార్ ఏసీ రండిరా.
ఓ ఉండరా బాబాయ్, మరి మేము రేటు ఎలాగంటే నేను రేటు చెప్తాను. అదే అంతే అంతే ఎలాగే
ఏసుగా దీపం మన
జాగ్రత్త జాగ్రత్త
మడపాలు మడపరాని దోశ మడతపాలెం ఎందుకు దోశారా?
ఇంకా పైన ఉన్నాయి నాన్న.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. సుమారు ఎన్ని కేజీలు ఉండొచ్చండి? ఎన్ని కేజీలు ఉండొచ్చండి ఇవి? ఎన్ని
సరే టన్నున్నర రెండు టన్నులు ఉంటుంది.
ఎన్ని ప్యాకెట్లు ఉన్న లెక్కెట్టి ఒక ప్యాకెట్ చూపించి చూపించండి.
చేశారు కాబట్టి అందుకే మా డౌట్ వచ్చిందని చెప్తాను కదా, మరి అలాగంటే ఏం చెప్తాను?
ఒకసారి ఒకసారి ఫోటో వీడియో తీయాలి అక్కడ నుండి కంటిన్యూ చేయి. నేను కూడా అంటే రన్ అవుతుంది రన్ అవుతుంది వీడియో రన్ అవుతుంది.
Okay sir, okay.
మూర్తి క్లోజ్ చేసి, మూర్తి మూర్తి క్లోజ్ చేసి చేసి చెప్తాను. మూర్తి మూర్తి
ఆపేనా?
చేసారు.
ఓపెన్ చేయమంటారా?
చెప్పొచ్చమ్మా. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు ఆదేశాల మేరకు నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో డైనమిక్ వెహికల్ చెకింగ్ నేను కండక్ట్ చేశాము. ఆ dynamic vehicle checking K D Peta S I గారు ఒక టీము, గొలుగొండ ఎస్ఐ గారు ఒక టీం చేసిన ఈ డైనమిక్ వెహికల్ మేము పట్టుకున్నాము. పట్టుకునేటప్పుడు ఆ వ్యాన్ ఏమంచో మధ్యప్రదేశ్ది అశోక్ లైలాండ్ వ్యాను. ఆ వ్యాన్లో ఇద్దరు వ్యక్తులు ఏమంచో మమ్మల్ని చూసి పారిపోతుంటారు, పట్టుకున్నాము. తీరా చూస్తే ఆ వ్యాన్కు ఒక మెస్ తయారు చేసుకున్నారు వాళ్ళు. తయారు చేసుకుని అప్రాక్సిమేట్లీ నాలుగు వందల యాభై కేజీ ఆ చెక్ పోస్టులు పగడ్బందీగా చేశాము. చెక్ పోస్టుల నుంచి గంజాయి వెళ్ళడానికి కూడా వాళ్ళు సైడ్ రూట్లు తీసుకుంటున్నారు. ఈ విధంగా మాకు మా పోలీసుకి ఛాలెంజ్గా ఈ టైప్ ఆఫ్ ఎంఓ చేస్తున్నారు. అందులో కూడా మా స్పెషల్ పార్టీ కుర్రోలు అక్కడ సీసీ కెమెరాలు అమర్చాను. మా ఎస్పీ గారు twenty four into seven monitoring చేస్తున్నారు. మా జిల్లా నుంచి ఎటువంటి గంజాయి వెళ్లకుండా పక్కాగా గంజాయి రహిత జిల్లాగా మేము చేద్దామని జిల్లా పోలీస్ యంత్రాంగం తరపున మీకు తెలియజేస్తున్నానండి. ఇది పక్కా సీనియర్ ఆఫీసర్స్, ఇది ఛాలెంజ్ టాస్క్ మాకు. నర్సీపట్నం సబ్ డివిజన్ సార్ మాకు ఎప్పుడు కూడా ఇది గైడ్ చేస్తుంటారు. మా ఎస్పీ సార్ కూడా, మా డిఐజీ సార్ కూడా. అందరికీ నమస్కారాలండి. ఇంకా దీనిలో భాగంగా ఇంకెంతమంది ఉన్నారో ఈ సాంకేతిక సిడిఆర్ అనాలిసిస్ ప్రకారం మిగతా వాళ్ళని కూడా మేము అరెస్ట్ చేస్తామండి. ఇందులో ఇందులో కేడీపేట ఎస్ఐ గారు తారకేశ్వరరావు గారు, గొలుగొండ ఎస్ఐ రామారావు గారు అండ్ టీము, స్పెషల్ పార్టీలు అందరూ కూడా ఈ సీనియర్ ఆఫీసర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ తూచి తప్పకుండా మేము పట్టుకోగలిగామండి. నమస్తే అండి.
ఎన్ని కేజీలు? నాలుగు వందల యాభై పది కేజీలు అండి.
యాభై
సుమారుగా రెండు ఇరవై రెండు లక్షల ఫిఫ్టీ ఇరవై రెండు లక్షల యాభై వేల వరకు సుమారుగా వాళ్ళు పెట్టే రే రేట్ అది.
ఒక వ్యాను,
అలాగే అశోక్ లేలాండ్ వ్యాన్ ఒకటి, అది రీసెంట్గా పర్చేస్ చేసిన వ్యాన్ అది, అశోక్ అశోక్ లేలాండ్ వ్యాన్, అది కూడా మధ్యప్రదేశ్ సంబంధించింది.
ఆండ్రాయిడ్ ఫోన్లు.
జిల్లా ఎస్పీ గారు తరచుగా ఈ చెక్ పోస్టులు విజిట్ చేయటం, ఈ డౌన్ చెక్ పోస్ట్ కానీ ఇటు భీమవరం చెక్ పోస్ట్ కానీ విజిట్ చేయటం, అక్కడ ఉన్న సిబ్బందికి వర్కింగ్ కండిషన్స్ ఏర్పాటు చేయటం, అట్లాగే twenty four into seven C C కెమెరాల పర్యవేక్షణలో ఇక్కడ తనిఖీ చేయటం జరుగుతుంది. అలాగే సిబ్బంది అందరూ కూడా అలర్ట్గా ఉండి డైలీ బేసిస్ కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాం. ప్రతి ఇంచుమించు ప్రతిరోజు లేకపోతే రెండు రోజులకు ఒకసారి కేసు రిజిస్టర్ చేస్తున్నాం. ఇక్కడ చెక్ పోస్ట్లో సిబ్బంది అలర్ట్గా ఉండటం వల్ల అక్కడ దిగి రోడ్డు దిగి పొలాల మీదుగా చెక్ పోస్ట్ దాటుకుని వస్తున్నారు. కొత్త కొత్త వినూత్న పద్ధ పద్ధతులు ఉపయోగిస్తున్నారు. అలాగే ఈ రూట్లు మా అవాయిడ్ చేసి చెక్ పోస్ట్ ఉన్న రూట్ని అవాయిడ్ చేసి, అలాగే గొలుగొండ ఎస్ఐ గారు కూడా దీంట్లో ఉన్న బ్యాక్వర్డ్ లింక్స్ని తీసుకురావటం, అలాగే ఈ కేసులే కాకుండా ఇంతకు ముందు కూడా కేసుల్లో కూడా ఈ ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్స్ చక్కటి సమన్వయంతో పనిచేస్తూ సిబ్బందితో కూడా పనిచేస్తూ దీన్ని ఈ అచీవ్మెంట్ని సాధించగలిగారు. ఎస్పీ గారు కూడా వారికి ప్రత్యేక అభినందనలు తెలుపమని చెప్పారు. అలాగే నిన్న జరిగిన క్రైమ్ మీటింగ్లో కూడా అక్కడ ఉన్న సిబ్బందికి కేటీపేట ఎస్ఐ గారిని అభినందించడం జరిగింది. అలాగే వారి సిబ్బందిని కూడా అభినందించడం జరిగింది. అలాగే వాళ్ళకి ప్రశంసా పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ మా ఈ కృషిని మీరు అందరూ కూడా అభినందిస్తూ, అభినందించడం కంటే మాకు ముఖ్యంగా మీరు అంటే పబ్లిక్ ప్రజలు మాకు సరైన సమాచారాన్ని ఇస్తూ మాకు తోడ్పడవలసిందిగా కోరుతున్నాము. ఈ దీనికి సంబంధించి ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం, డిఐజీ గారు, ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం ఈ సంకల్ప అనే ఒక ప్రోగ్రాం పెట్టుకుని ప్రతి విద్యా సంస్థల్లో, అన్ని విద్యా సంస్థల్లో కూడా పంచిపెట్టడం, ప్రజలకి అవగాహన కార్యక్రమాలు తరచుగా చేయటం జరుగుతుంది.
గంజాయి ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, సంకల్పం ఫోన్ నెంబర్ సంకల్పం ఫోన్
అలాగే సైబర్ ఫ్రాడ్కి సంబంధించి కేసులు కూడా ప్రజలు మేము అప్రమత్తం చేస్తున్నాము.
సంకల్పం ఫోన్ నెంబర్.
జిఎంఎస్కేలను కూడా మేము వాళ్ళకి ఈ కేసులకు సంబంధించి అవగాహన కల్పించి సైబర్ ఫ్రాడ్కి సంబంధించి.